Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, ఈరోజు నీవు దేనినైతే ఇది చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేయుచున్నావో అది దేవుడు నిశ్చయముగా స్థిరపడుతుంది అని నీకు ఒక వాగ్దానం ఇస్తున్నారు. అంతేకాక నీ మార్గముల మీద ఎక్కడైతే చీకటి కమ్మి ఉన్నదో ఆ చీకటి మార్గములన్నీ కూడా ఈరోజు వెలుగుమయముగా మార్చబడతాయని పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నారు. అయితే ఈరోజు చాలామంది జీవితాల్లో ఈ పని చేస్తే బాగుంటుంది, ఈ ఉద్యోగం చేస్తే బాగుంటుంది, ఈ మార్గంలో వెళ్తే బాగుంటుంది, నేను ఇలా చదివితే బాగుంటుందని చాలామంది కొన్ని ఆలోచనలు కలిగి ఉంటారు. కానీ అన్ని ఆలోచనలు నెరవేరవు, కానీ కొన్ని మాత్రమే మనం అనుకున్నవి జరుగుతుంటాయి. కొన్ని మనం అనుకుంటాం ఇలా జరిగితే బాగుంటుంది అని అనుకుంటాం, కానీ జరగవు. కాబట్టి మనం ఏదైనా అనుకున్నది జరగాలి, ఏదైనా మనం ఆలోచన చేసినది అది మన జీవితంలో జరగాలి అని అంటే ఇక్కడ నీ ఆలోచన వాక్యానుసారంగా ఉండాలి, దేవుని చిత్తంలో ఉండాలి. అలాగ నువ్వు ఆలోచించినట్లయితే, ఇది జరగాలి అని నువ్వు అనుకున్నట్లయితే తప్పకుండా అది నీ జీవితంలో స్థిరపరచబడుతుంది. అంతేకాని నీ సొంత ఆలోచనల మీద నువ్వు ఆధారపడి, నీ సొంత తలంపుల మీద, నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకొని ముందుకు వెళ్ళినప్పుడు ఇది ఖచ్చితంగా ఇది జరగాలి అని అనుకుంటే జరగదు. ఈరోజు దేవుని చిత్తము కొరకు ఎదురు చూద్దాము. దేవుని వాక్యం ఏం చెప్తుందో వాక్యానికి లోబడి వాక్యానుసారంగా మనము ఇది జరిగితే బాగుంటుంది నా బ్రతుకులో అని ఆశపడితే ఖచ్చితంగా నువ్వు ఆశించినది దొరుకుతుంది నీకు. కాబట్టి ఇంకా చీకటి ఎక్కడైతే నీ యొక్క నువ్వు చేస్తున్నటువంటి పరిస్థితులలో ఎక్కడైతే చీకటి ఉన్నదో ఆ చీకటి కూడా వెలుగుగా మార్చబడుతున్నది. కాబట్టి ఈరోజు మనము ఏమి చేయాలి, ఇది జరిగితే బాగుంటుంది అని ఏదైతే మీరు అనుకుంటున్నారో అది వాక్యానుసారంగా ఆలోచిద్దాము. వాక్యానుసారమైన తలంపులు కలిగి, దేవుని చిత్తానుసారమైన తలంపులు కలిగి జీవించి ఆ నిర్ణయాలను తీసుకున్నప్పుడు తప్పకుండా అవి మన జీవితంలో స్థిరపరచబడతాయి, అవి నెరవేరుతాయి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.